Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. చూచితి మెన్నుమార్లు హరి శుద్ధ పరాత్పర వెంకటేశ్వర, చూచెద వివటంచుమది సునృతమో పరమాత్మా నమ్ముచున్. శ్రీచరితా శుభాస్పద విశిష్ట మహోజ్వలాకృతి వేచితి దర్శనంబునకు వేద విదా హృదిన్ భక్తవత్సలా. చూచితి మెన్నుమార్లు హరి శుద్ధ పరాత్పర వెంకటేశ్వర, వేచితి దర్శనంబునకు వేద విదాహృది భక్తవత్సలా. శ్రీనివాస సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. వనజాంఘ్రిద్వయ వెంకటేశ విభో సప్తాద్రీశ్వర శ్రీహరి మనుజాళిన్ కృప బ్రోవగా నిలుచు రమ్యా రంజన నారాయణ అనుపంబౌతవ మూర్తి గొల్చెదను నిత్యానంద సంధాయక. వినుమా మానుతి వినుమా మానుతి శ్రీనివాస సులభ విశ్వాత్మక మాధవ. ఆ ఆ ఆ ఆ ఆ శ్రీ మహాలక్ష్మీ సంస్తుతి చంపకమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. తన గలసీమ వేయగ సుధాబ్ధి సముద్భవమాల విష్ణువున్ నిన్ను పురసీమ చేర్చెలలి నిర్మల చిత్త పరాత్పరీ స్థితికారిణి అనయము భక్తి గొల్చద శుభాస్పద వేద విదా కరుణాలయ నను దయ బ్రోవు మమ్మరో మనంబున నిల్చి పదంబు చూపుచున్ Mm.